అండి, నేను rajak. ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, ప్రతి pawan kalyan గారి అభిమాని కాలర్ కాలర్ ఎగరేసే న్యూస్ అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే pawan kalyan గారు ఈ నెల 22వ తారీఖున ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించబోతున్నారు. మీరు అనుకున్నటువంటి pawan kalyan ఏదో 10th class fail, inter fail అనుకుంటున్నటువంటి pawan kalyan గారు ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించబోతున్నారు. 3 పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి pawan kalyan గారు ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించబోతున్నారు. 2 చోట్ల ఓడిపోయినటువంటి pawan kalyan గారు ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించబోతున్నారు. మరి 151 స్థానాలు వచ్చినటువంటి వ్యక్తి పరిస్థితి ఏంటి? దేశంలో కేవలం నలుగురికి మాత్రమే ఈ ఛాన్స్ వస్తుంది. ఈసారి ఆ నలుగురిలో ఒకరు pawan kalyan గారు. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, కాలర్ ఎగరేసుకునే న్యూసా కాదా? చాలామంది అనొచ్చు ఈ న్యూస్ ఎప్పుడో వచ్చింది కదా అని. 22వ తారీఖు pawan kalyan గారు వెళ్తున్నారు కాబట్టి నేను ఈరోజు మీకు చెప్తున్నా. pawan kalyan గారిని విమర్శిస్తారు కదా, 2 లక్షల పుస్తకాలు చదివాడంట, పాటు ఇరగదీశాడట, అది చేశాడట, ఇది చేశాడట. తను లైఫ్లో ఎన్నో ఇబ్బందులు పడి ఉండొచ్చు కాక, తన లైఫ్లో ఎంతో సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు కాక, తన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ చూసి ఉండొచ్చు కాక, 10 సంవత్సరాల పాటు హిట్టు లేకపోయినా ఒకే విధంగా ఉన్న వ్యక్తి pawan kalyan. 10 సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో హిట్టు లేకుండా స్టార్డమ్ని పెంచుకున్నటువంటి వ్యక్తి pawan kalyan. అలాంటి వ్యక్తి ఎవరూ లేరు. 2 లక్షల పుస్తకాలు, 2 లక్షల పుస్తకాలు అంటారే, అది చెప్పింది pawan kalyan గారు కాదు, pawan kalyan గారి తండ్రి గారు. అది కూడా 2 లక్షల పుస్తకాలు అని ఆయన ఏం చెప్పాల. pawan kalyan గారు పుస్తకాలు చదువుతారని చెప్పేసి చెప్తే ఆయన ఎవడో 2 లక్షల పుస్తకాలు చదివాడని చెప్పేసి రాసుకున్నారు. ఏ విధంగా అవుతుంది క్యాలిక్యులేషన్? ఈ రోజుకు కూడా విమర్శిస్తున్నారు. మీరు అనుకుంటున్నటువంటి అలా క్రిటిసైజ్ చేస్తున్నటువంటి వ్యక్తులకు చెప్తున్న మాట ఏంటంటే, ఇదే pawan kalyan గారు రేపు 22వ తారీఖున ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించబోతున్నారు. సో అది పరిస్థితి, అది ఆయన స్థాయి, అది ఆయన వ్యక్తిత్వం. మీరు అనుకున్నట్లు కార్లు మార్చినట్టు మారుస్తాడు, మీరు అనుకున్నట్లు ప్యాకేజీలు తీసుకున్నాడు, ప్యాకేజీలు తీసుకుంటే ఇలాంటివి నడవవు, కార్లు మార్చినట్టు మారిస్తే ఇలాంటివి నడవవు. సో అందుకే నేను చెప్పాను మొదటగానే, pawan kalyan అనే అభిమాని, ప్రతి అభిమాని కాలర్ ఎగరేసుకునే న్యూస్ అని చెప్పింది ఉట్టి పుణ్యానికే కాదు. సో నిన్న మొన్నటి వరకు pawan kalyan గారిని తిట్టారు కదా, క్రిటిసైజ్ చేశారు కదా, బీజేపీని ఎందుకు తీసుకొచ్చాడు, బీజేపీని ఎందుకు తీసుకొచ్చాడు. ఆ పోరు పడలేక నేను కూడా చెప్పా, నా సపోర్ట్ బీజేపీకి, నేను ముస్లిం అని చెప్పేసి వీడియో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎలక్షన్ మేనేజ్మెంట్ చేయడం, వ్యూహం కేవలం 21 స్థానాలకి ఎందుకు పరిమితం అవ్వాల్సి వచ్చింది? థింక్ చేశాడు, షణ్ముఖ వ్యూహం వేశాడు, ఆలోచన చేశాడు, పవర్ చూపించాడు. ఒక రాజకీయ పరంగా చూసుకున్నా, వ్యక్తిగత జీవితానికి 3 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు అంటున్నారు కదా, ఈ రోజున అనకూడదు కానీ సొంత ఫ్యామిలీ మెంబర్స్ రోడ్డెక్కి మా సొంత కుటుంబ సభ్యులకు ఓట్లేదు అంటున్నారు. కానీ pawan kalyan గారి నుంచి, pawan kalyan గారు ఆమెతో డివోర్స్ తీసుకున్నారా, ఆమె ఈయనతో డివోర్స్ తీసుకున్నారా ఏమో తెలియదు, కానీ మొత్తానికి అయితే డివోర్స్ అయితే తీసుకున్నారు. రేణు దేశాయ్ గారు బయటకు వచ్చి pawan kalyan గారిని గెలిపించండి, చాలా ఉత్తముడు, మంచివాడు అని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చారు. అది మీ వల్ల అవుతుందా? మీ సొంత ఫ్యామిలీ మెంబర్స్ pawan kalyan గారికి ఓట్లేస్తారా? వేయరు. కానీ pawan kalyan గారికి తన సొంత ఫ్యామిలీ మొత్తం అండగా నిలబడి మన పిఠాపురంలో పనిచేసింది. నాగబాబు గారు, నాగబాబు గారి భార్య, నాగబాబు గారి కొడుకు, పంజా వైష్ణవ్ తేజ్, సాయిధరమ్ తేజ్, అల్లు శిరీష్, ఒక్కళ్ళ ఇద్దరా కుటుంబ సరే మనం ఎంత క్రిటిసైజ్ చేసాం కదా అల్లు అర్జున్ 2 సార్లు ట్వీట్ వేశాడు, ఎలక్షన్స్లో 2 సార్లు ట్వీట్ వేశాడు. కుటుంబం మొత్తం pawan kalyan వెంట నిలబడింది. ఆయన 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 నుంచి విడాకులు తీసుకున్నారా లేదా pawan kalyan గారు తీసుకున్నారా తెలియదు, కానీ వాళ్ళు కూడా ఈ రోజుకి కూడా pawan kalyan గారి సపోర్ట్గా అండగా నిలబడ్డారు. అది ఆయన వ్యక్తిత్వం, అది ఆయన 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 సమర్థత. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చాలామంది ఈ రోజుకి కూడా క్రిటిసైజ్ చేస్తున్నారు, అమ్మ నా బుద్ధులు తిడతారు సోషల్ మీడియాలో. pawan kalyan కారణంగా ఓటమి భయం అయితే స్పష్టంగా ఉంది, చాలామందికి ఉంది. దాన్ని ఏదో విధంగా ఏదో రూపేణ తీర్చుకోవడం కోసం, తీట తీర్చుకోవడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్లు చూస్తుంటే అసహ్యం వేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఈ న్యూస్ని pawan kalyan గారు ఐక్యరాజ్య సమితికి వెళ్ళి ప్రసంగించబోతున్న న్యూస్ని టీవీ ఛానల్స్లో చూపించకుండా వీలైనంత వరకు కష్టపడి పనిచేస్తున్నారు. ఆ మీడియా ఛానల్ లేదు, ఈ మీడియా ఛానల్ లేదు, అన్ని టీవీ ఛానల్ ఇంచుమించు అదే పరిస్థితి. pawan kalyan అనే వ్యక్తి తన వ్యక్తిత్వం ప్రపంచానికి చూపించకూడదు. మనం ఎలా ఒక కేఏ పాల్వే ముద్రేసాం కదా పిచ్చోడు అని చెప్పేసి, ఆ మాదిరిగా పెళ్ళాలు అని చెప్పో, పెళ్ళిళ్ళు అని చెప్పో, ప్యాకేజీలు అని చెప్పో ముద్ర వేయాలా. వేశారు, వర్కౌట్ కాలా. పిఠాపురంలో ఈరోజు ఏం జరగబోతుందో మనం చూస్తున్నాం. 1,00,000 మెజారిటీ అంటున్నారు పిఠాపురంలో. ఏ ఒక్కరిని టార్గెట్ అడిగినా సరే, ఏమ్మా ఎవరు కొట్టేసావు? 4వ నెంబర్ అండి pawan kalyan గారికి. ఎంత ఎలా గెలుస్తాడమ్మా? సూపర్ గెలుస్తాడండి, 1,00,000 మెజారిటీ. ఇది పిఠాపురం ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి విధానం, రెస్పాన్స్, రియాక్షన్. సరే, ఇక pawan kalyan గారు ఐక్యరాజ్య సమితి దగ్గరికి వెళ్ళబోతున్నారు. ఈ నెల 22వ తారీఖున అక్కడ ప్రసంగించబోతున్నారు. అది కేవలం మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖులకి ఒక ఉన్నత స్థాయి, ఉన్నత స్థాయి అంటే డబ్బులో కాదండి, ఉన్నత స్థాయి అంటే తెలివిలో కాదండి, ఉన్నత స్థాయిలో అంటే రకరకాల విధానాలు ఉంటాయి. వాటికి సంబంధించి వాళ్ళు చేసేటటువంటి పనుల రీత్యా కావచ్చు, వాళ్ళు సొసైటీకి ఇచ్చేటటువంటి ఏదైతే ఇస్తారో కాంట్రిబ్యూషన్ కావచ్చు, వాటన్నిటి రీత్యా వీళ్ళని పిలవడం అయితే జరిగింది. సో అందులో భాగంగా pawan kalyan గారిని పిలవడం అయితే జరిగింది. pawan kalyan గారు ఇక్కడ ఒక్క చోటే కాదండి, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో రకరకాల చోట్ల ఆయన అయితే కనుక స్పీచెస్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడే వ్యక్తులకి ఆయన గురించి తెలియదు. ఆయన ఒక చరిత్ర, ఆయనది ఒక చరిత్ర. ప్రతి పేజీలో కూడా ఒక కొత్తదనం ఉంటుంది. ప్రతి పేజీలో కూడా ఒక పవర్ స్టార్ చాలామందికి తెలిసింది power star cinema వాడు, మేకప్ మొహానికి రంగులు వేసుకున్నాడు. నేను అనుకుంటాను pawan kalyan అనే వ్యక్తి ఏదో విధిరాతతో పుట్టాడు అనుకుంటాను. ఎందుకంటే pawan kalyan అనే వ్యక్తిని దుర్భాషలాడినటువంటి వ్యక్తులు అతి దారుణంగా కాలగర్భంలో కలిసిపోయారు. ఒక సినిమా ఇండస్ట్రీలో 2-3 సంవత్సరాలు లేకపోతేనే ఫేడ్ అవుట్ హీరోగా మారి కంటికి కనిపించకుండా కనుమరుగైపోతాడు. కానీ అలాంటిది pawan kalyan గారు మాత్రమే 10 సంవత్సరాల ఇండస్ట్రీలో హిట్ లేకుండా నెంబర్ 1 స్టార్ హీరోగా నిలబడగలిగారు. అదేవిధంగా రాజకీయాల్లో అత్యంత ఘోరమైన ఓటమి, ఒక సామాన్యుడు తట్టుకోలేని ఓటమి. ఈరోజు 10th class fail అయితేనే ఉరేసుకొని సూసైడ్లు చేసుకుంటున్న వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయితే, డిగ్రీ ఫెయిల్ అయితే, జాబ్ రాకపోతే సూసైడ్లు చేసుకుంటున్న వాళ్ళు. అలాంటిది తనకంత స్టార్డమ్ ఉంచుకొని రోజుకు ఒక కాల్ షీట్ 2 కోట్ల రూపాయలు వాల్యూ చేసే వ్యక్తి ప్రజల కోసం రోడ్ల మీదకి వచ్చి పోరాడి 2 ప్లేసెస్లో పోటీ చేస్తే 2 ప్లేసెస్లో ఓడిపోయి నిలబడి కలబడి 5 సంవత్సరాల తర్వాత తన ప్రతాపం చూపించాడు. పిఠాపురం దేశం మొత్తం కూడా చూడబోతుంది. దేశం మొత్తం, నేను చెప్తున్నాను కాదు, పిఠాపురం దేశం మొత్తం కూడా చూడబోతుంది. రేపు 4వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర రాజకీయం అంతా ఒక ఎత్తుంటే పిఠాపురం రాజకీయం ఇంకో ఎత్తు ఉంటుంది. పిఠాపురం రాజకీయం ఇంకో ఎత్తు ఉంటుంది. సో అలా ఉంటుంది అనమాట. ఆయన నీతి, నిజాయితీ, నిబద్ధత, ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, గౌరవం, సమాజం పట్ల ఉన్నటువంటి సేవా తత్పరత, వీటన్నిటి రీత్యా చూసుకుంటే కనుక pawan kalyan గారికి ఐక్యరాజ్య సమితి నుంచి ఆహ్వానం వచ్చింది. డబ్బు పెట్టకపోవచ్చు, డబ్బు రూపాయి పంచకపోవచ్చు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, ఐక్యరాజ్య సమితుల్లో ప్రసంగించేటటువంటి స్థాయి స్థానం ఈరోజు pawan kalyan గారికి మాత్రమే ఉంది. ఆయన దగ్గర పద్మ విభూషణ్ లేకపోవచ్చు, పద్మభూషణ్ లేకపోవచ్చు, భారత రత్న లేకపోవచ్చు, నటుడుగా ఏదో కొత్త కొత్త అవార్డులు అల్లూరి అర్జున్కి ఇచ్చారు కదా ఒక 60 సంవత్సరాల తర్వాత, అలాంటివి కూడా లేకపోయి ఉండొచ్చు గాక ఇతర దేశాల్లో ఆయన ఖ్యాతిని గుర్తిస్తున్నారు. ప్రపంచ దేశాలు pawan kalyan గారి ఖ్యాతిని గుర్తిస్తున్నాయి. ప్రపంచ దేశాలు మొత్తం pawan kalyan గారి వ్యక్తిత్వాన్ని గుర్తిస్తున్నాయి. నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా pawan kalyan ఫ్యాన్స్ అంత, అభిమానులంతా కూడా కాలు ఎగరేసుకొని చెప్పుకునేటటువంటి న్యూస్ ఇది. మరుగున పడిపోతుంది. ఒక్క మీడియా సంస్థ కూడా దీనికి సంబంధించి కాన్సన్ట్రేట్ చేయలేదు. వీడియో వేయడానికి కూడా బాధపడుతున్నారు. అది అది ఎక్కడ pawan kalyan గారి పేరు ఇంకా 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 ప్రజల్లోకి వెళ్ళిపోద్దని ఒక భయం, ఒక బాధ, ఒక మంట, ఒక నొప్పి. సో అందుకే మనం ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మొత్తానికి pawan kalyan గారికి ఐక్యరాజ్య సమితి ఆహ్వానం అయితే వచ్చింది. ఈ నెల 22వ తారీఖున pawan kalyan గారు అక్కడికి వెళ్ళి ప్రసంగించబోతున్నారు అన్నమాట.